Lakshmi Srinivasa Jewelleries proprietors Duggi Srinivasarao, Duggi Abhinay, IT hub ఎదురుగా, ఇల్లందు క్రాస్ రోడ్, ఖమ్మం.
నమస్తే, welcome to Suman TV Khammam. నేను మీ శిల్ప. మన గణేష్ నవరాత్రుల సందర్భంగా ఖమ్మంలో అంగరంగ వైభవంగా గణేష్లు అయితే పూజలు అందుకుంటూ ఉన్నారు. అదే నేపథ్యంలో ఈ రోజు కూడా కర్ణగిరి దగ్గరలో ఉన్న రాజీవ్ స్వగృహ దగ్గర కూడా గణేష్ ఉత్సవ కమిటీ వాళ్ళైతే ఎంతో అంగరంగ వైభవంగా ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నారు. సో అదే భాగంలో మనతో పాటు దయాకర్ రెడ్డి గారు ఉన్నారు, ఇక్కడికి రావడం జరిగింది. సో వారి మాటల్లో విందాం అసలు ఖమ్మంలో జరిగే గణేష్ ఉత్సవాలు కానివ్వచ్చు, ఇక్కడ ఉత్సవాల గురించి వారి మాటల్లో విందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
అంత బాగున్నానమ్మా.
ఓకే సార్, చెప్పండి.
ముందుగా ఎంతో ప్రాచుర్యం పొందిన సుమన్ టీవీ ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఖమ్మం జిల్లాలో అత్యంత వైభవంగా ఈరోజు గత 4 రోజుల నుంచి కూడా వినాయక విగ్రహాలను పెట్టి ప్రజలు భక్తి శ్రద్ధలతో పూజిస్తున్నారు. ఈరోజు అనేక ప్రాంతాల్లో అన్నదానం అత్యంత వైభవంగా చేస్తున్నారు. వేలాది మంది ప్రేక్షకులు ఐకమత్యంతో కుటుంబాలని, తర్వాత కులాలు, మతాలు అన్నీ వదిలి కూడా ఐకమత్యంతో ముందుకు సాగుతుంది. భిన్నంలో ఏకత్వం అనటానికి ఈ యొక్క గణేష్ ఉత్సవాలే మనకి నిదర్శనం. ఎందుకంటే భారతదేశము అనేక మతాలు, కులాలు, విభిన్న జాతులు ఉన్నప్పటికీ కూడా ఇటువంటి వినాయక చవితి, అలాగే గణేష్ నవరాత్రులు, అలాగే అమ్మవారి జాతరలో వారి యొక్క ఐక్యతను చాటుకుంటూ, ఈ యొక్క దేశభక్తిని చాటుకుంటూ ముందరికెళ్తున్నారు. అలాగే ఖమ్మం జిల్లాలో గత సంవత్సరం ఇదే రోజున వరదలు విలయతాండవం చేసి ప్రజలు అతలాకుతలమయ్యారు. ఈ సంవత్సరం అటువంటి ప్రాబ్లం లేకుండా ఆ గణేష్ వారి ఆశీస్సులతో ప్రజలు ఈ సంవత్సరం సుఖశాంతులతో ఉన్నారు. అదే కాకుండా మా గౌరవ మంత్రివర్యులు, రెవెన్యూ శాఖ మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో కరకట్ట నిర్మాణ పనులు కూడా శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. నెక్స్ట్ ఇయర్ వరకు ఈ యొక్క ఈ పనులు పూర్తయ్యి ఈ యొక్క రాజీవ్ గృహకల్ప కానీ ఈ చుట్టుపక్కల ప్రాంతాలు ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలు సుఖంగా ఉండటానికి, సంతోషంగా ఉండటానికి, వరదలు వచ్చినా కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉండే అవకాశం ఉంది. ఆ భగవంతుడు వచ్చే సంవత్సరం వరకు ఈ యొక్క కరకట్టను పూర్తి చేసి ఇక్కడ ప్రజలను చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Okay sir, thank you so much. అంతేకాకుండా ఇప్పుడు నిమజ్జనాల సమయం కూడా ఆసన్నమైందని చెప్పొచ్చు. వాటిలో ఎలాంటి జాగ్రత్తలు ఖమ్మం ప్రజలకు మీరు చెప్తారు?
ఇక్కడ ఖమ్మంలో జనరల్గా ప్రశాంతంగానే జరుగుతాయి అన్ని నిమజ్జనాలు. ఇక్కడ అధికారులు కానీ, మున్సిపల్ యంత్రాంగం కానీ, అవతల ఖమ్మం కార్పొరేషన్ యంత్రాంగం కానీ నిమజ్జనానికి ఇప్పటి నుంచి అన్ని లైటింగ్ కానీ, లేకపోతే బారికేడింగ్ కానీ, లేకపోతే క్రేన్లు ఏర్పాటు చేయడం కానీ, ట్రాఫిక్ నియంత్రణ కానీ కూడా చాలా పకడ్బందీగా జరుగుతున్నాయి. ఈ సంవత్సరం కూడా ఎటువంటి అవాంతరాలు లేకుండా నిర్విఘ్నంగా కొనసాగుతుంది ఈ యొక్క గణేష్ యాత్ర.
సో రాజీవ్ గృహకల్పాలో ఏర్పాటు చేసిన గణేష్ ఉత్సవ కమిటీ వారితో ఉన్నాం. ఇది 14 సంవత్సరాలుగా వారు ఇలా మండపాలను ఏర్పాటు చేసుకుని గణేష్ నవరాత్రులు సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నారు. సో ఇన్ని సంవత్సరాలుగా ఇంత మంచిగా సెలబ్రేట్ చేసుకోవడం వెనుక ఉన్న ఉద్దేశం, అంతేకాకుండా ఇన్ని సంవత్సరాలు సెలబ్రేట్ చేసుకోవడం అంటే not easy. వాళ్ళ కమిటీ కూడా ఎంత స్ట్రాంగ్ గా ఉంటే కానీ ఇది ముందుకెళ్ళదన్నమాట. సో ఆ విశేషాలు వాళ్ళని అడిగి తెలుసుకుందాం. హాయ్ అండి, మీ పేరు?
నిఖిల్.
నిఖిల్. చెప్పండి, మీరు అంటే ఇక్కడ చూస్తుంటే కనిపిస్తుంది అంటే గణేష్ మాలధారణ కూడా చేసినట్టు. సుమారు ఎంతమంది చేసుకున్నారు ఇక్కడ మాలధారణ?
ఒక 13 to 15 members చేసుకున్నారు అన్నమాట.
ఓకే, ఎలా జరుపుకుంటూ ఉంటారు ఇక్కడ గణేష్ నవరాత్రులు?
ఒక 14 ఇయర్స్ నుంచి చాలా గ్రాండ్గా చేస్తున్నాను అనమాట. ఫస్ట్ మన కాలనీలో స్టార్ట్ చేసింది మనమే అనమాట. మనం చూసి ఇంకా చాలా మంది స్టార్ట్ చేశారు. అలాగే 14 ఇయర్స్ నుంచి మన కమిటీ వాళ్ళు ఒక 15 మెంబర్స్ చాలా సపోర్ట్గా ఉండడం బట్టి ఇదంతా జరుగుతుంది.
ఓకే, సో ఈ రోజు దయాకర్ రెడ్డి గారిని కూడా ఇన్వైట్ చేయడం జరిగింది. సో ఎవ్రీ ఇయర్ ఇలాగనే ఏదో ఒక గెస్ట్ ని ఇన్వైట్ చేస్తూ ఉంటారా? సార్ వాళ్ళ సపోర్ట్ మీకు ఎలా ఉంటుంది?
సార్ వాళ్ళ సపోర్ట్ చాలా బాగుంటుంది. మాతో ఎప్పుడు ఏ హెల్ప్ ఉన్నా చేసి పెడతారు అనమాట. ఎవ్రీ ఇయర్ శ్రీనివాస్ రెడ్డి గారి, మేము కాంగ్రెస్ పార్టీ కాకుండా శ్రీనివాస్ రెడ్డి గారి అభిమానులు అనమాట. ఎప్పుడు వాళ్ళు మాకు చాలా సపోర్ట్గా ఉంటారు. ప్రతి సంవత్సరం వచ్చి మాకు ఏదో హెల్ప్ చేస్తూనే ఉంటారు.
ఓకే, ఇక్కడ అన్నదానంలో ఈ రోజు ఎంతమంది పాల్గొని ఉంటారు?
ఒక 800 నుంచి 1000 పైనే వచ్చి ఉంటారు.
ఓకే, ఇంకా ఏమేమి స్పెషల్ గా ఇక్కడ అరేంజ్ చేస్తూ ఉంటారు? పూజలు కానివ్వచ్చు, లేదంటే కుంకుమ పూజలు అలాంటివి.
లాస్ట్ 14 ఇయర్స్ నుంచి కుంకుమ పూజ, సరస్వతి పూజ, పల్లకి సేవ ఇవన్నీ మనం చాలా గ్రాండ్గా చేస్తాం అనమాట. వాటికి కూడా 100 నుంచి 150 నెంబర్స్ సింపుల్గా వచ్చేస్తారు. వాటికి కూడా స్పాన్సర్స్ చాలా మాకు అందరూ కాలనీలో అందరూ సపోర్ట్ చేసి ఈ ప్రోగ్రామ్స్ ముందుకెళ్ళడానికి హెల్ప్ చేస్తూ ఉంటారు.
సో ఇక్కడ స్పెషల్ గా జరిగే పూజ అంటే ఏం చెప్తారు, ఎలా చేసుకుంటారు?
ఇక్కడ స్పెషల్ గా అంటే లేడీస్ కి అయితే వచ్చి కుంకుమ పూజ, ఇక్కడ పిల్లగాళ్ళకి సరస్వతి పూజ. అదేవిధంగా మన సాములందరికీ మన సాములు కాకుండా అదేవిధంగా బయట సాములు కూడా పిలిపించి ఒక 200 200 మంది సాములతో పల్లకి సేవ అనేది అరేంజ్మెంట్ చేస్తాం. అది ట్యూస్డే మనం ప్లాన్ చేసుకున్నాం. అది కూడా మనకి హైలైట్ అయినది. అదొకటి ప్రోగ్రామ్. ఒక 5-6 ఇయర్స్ నుండి స్టార్ట్ చేసాం. దేవుడి దయ వల్ల మంచిగా జరుగుతూనే ఉంది. ఇక ఈసారి కూడా మంచి గ్రాండ్ జరగాలి, అందరూ రావాలని కోరుకుంటున్నాం.
Thank you so much. ఇక్కడ పూజల గురించి ఎలా జరుపుకుంటారు, అంతేకాకుండా మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ఇక్కడికి వస్తూ ఉన్నారు, వాటి గురించి చెప్పండి.
సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం అండి. ఇక్కడ 14 సంవత్సరాలుగా గణపతి ఉత్సవాలు జరుగుతున్నాయి. గత 3 ఇయర్స్ నుంచి ఈ ప్రాంతంలో నేను ఉంటున్నాను, చూస్తున్నాను. ఇక్కడ పిల్లలు చిన్న పిల్లలే కానీ చాలా పెద్ద బాధ్యతలు స్వీకరించారు. అందరూ 20-25 సంవత్సరాల లోపు పిల్లలే, చాలా బాగా నిర్వహిస్తారు. ఎవ్రీ ఇయర్ ఇక్కడ కుంకుమ పూజలు చేస్తారు, బాగా అందరినీ గ్యాదర్ చేస్తారు, చాలా బాగా చేస్తారు. అలాగే మహిళలకు ముగ్గుల పోటీలు కూడా నిర్వహిస్తారు, వాళ్ళకు బహుమతులు ప్రదానం చేస్తారు. చిన్నపిల్లలకు సరస్వతి పూజ చేయిస్తారు. వీళ్ళ నిర్వహణ ఎంత బాగా అందరినీ పిలిచి పేరు పేరున పిలిచి చాలా బాగా నిర్వహిస్తారు. ఇక్కడ వాతావరణం అనుకూలించినా అనుకూలించకపోయినా వాళ్ళు చేసే ప్రతి ప్రోగ్రామ్ మాత్రం ఎక్కడా వదిలిపెట్టరు, చాలా చక్కగా చేస్తారు. అలాగే అన్నదాన కార్యక్రమం కూడా ఉదయం 4, 4:30 నుంచి స్టార్ట్ చేశారు. చాలా చక్కగా వంటలు అన్ని హైజీనిక్ గా చేస్తూ అందరికి ఇక్కడ ఉన్న దాదాపు 1000-1500 మందికి కూడా వీళ్ళు భోజనాలు పెడతారు ఈ రోజు. అలాగే పల్లకి సేవ చాలా బాగా జరుగుతుంది. నేను ఫస్ట్ టైం ఇక్కడ చూశాను పల్లకి సేవ, ఇంకెక్కడ చూడలేదు. చాలా బాగా చేస్తారు ఆ రోజు పల్లకి సేవ. అలాగే ఊరేగింపు ఉత్సవాలు చాలా బాగా నిర్వహిస్తారు. ఇక్కడ అందరూ అన్ని రకాల ప్రజలు ఉన్నారు, కానీ అందరూ కూడా చాలా చక్కగా పాల్గొంటారు, చేస్తారు. ఈ పిల్లలకు చాలా హెల్ప్ఫుల్ గా ఉంటారు. ఈ కాలనీ చాలా మంచిగా అభివృద్ధి చెందాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను.
సో ఈ రోజు ఇక్కడ రాజు గృహకల్పాలో పెట్టిన వినాయకుడి విగ్రహం దగ్గర ఈ రోజు అన్నం ప్రదాతగా ఉన్నారు మహేష్ గారు అనమాట. సో వారితో మాట్లాడి ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు, సో ఇలా ఎన్ని సంవత్సరాలుగా వాళ్ళు పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు అని వాళ్ళ మాటల్లో విన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి. ఇది కర్ణగిరి రాజీవ్ కల్ప మెయిన్ సెంటర్ లోని విగ్రహం అండి. గత 14 సంవత్సరాలు, ఇది 13 సంవత్సరాలుగా నిర్వహించి ఇది 14 సంవత్సరాలు అంగరంగ వైభవంగా చేసుకుంటున్నాం. అదే విధంగా ఈ ఏరియాలో ఎక్కడ లేని విధంగా మా దగ్గర ఎక్కువ గణపతి స్వాములు మాలదారులు ఎక్కువ ఉంటారండి. యూత్ ఎక్కువగా కలిసి అన్ని సాంస్కృతిక కార్యక్రమాలు అన్నదానంతో పాటు భక్తి శ్రద్ధలతో నిర్వహించుకుంటామండి. ఈ సంవత్సరం మాకు అన్నదాన కార్యక్రమాన్ని దేవుడు మాకు అవకాశంగా కల్పించి మాకు ఈ అన్నదానం చేయించడానికి దేవుడు కల్పించడానికి చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాం.
ఓకే, అంటే మీరు ఏదైనా కోరిక కోరుకుంటే నెరవేరడం జరిగిందా? అన్నదానం అలాంటివి ఎక్కువగా మొక్కుకుంటూ ఉంటారు విగ్రహాలు దాతలు అలాంటివి. సో మీకెందుకు చేయాలి అనిపించింది ఇక్కడ?
అసలు కోరిక కోరుకోవడం అనేది పక్కన పెడితే మనం ఇలా ఉన్నామంటే ఆ భగవంతుడితోనే అండి. ఎలా ఉన్నా కానీ ఇవాళ మంచిగా ఉన్నాం, ఆ ఆయురారోగ్యాలతో మా అమ్మ మా నాన్న మేమందరం కూడా మంచిగా ఉండి ఆరోగ్యంతో ఇట్లా ఉన్నామంటే ఆ భగవంతుడి దయతోనే మా ఉద్దేశంతో ఇప్పుడు ఇచ్చాము. మళ్ళీ ఆ భగవంతుడు ఏదైనా అవకాశం కల్పించి ఆయన చల్లగా చూస్తారని ఆశాభావం.
Thank you అండి.